SP న్యూస్కి స్వాగతం. అంతర్జాతీయ ఆదిమవాసి దినోత్సవం హక్కుల చట్టాలు పరిరక్షణ స్ఫూర్తితో ఈరోజు దొరమామిడి కోయిద కాలనీలో ఆదిమవాసి కొండరెడ్లు పునరావాస కాలనీ సమస్యల గురించి పరిష్కరించాలని ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్య వైఖరిని కాలనీ వాసులు నిరసన తెలియజేశారు. కాలనీ వాసులు మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో ముందు లబ్ధిదారులై ఉండి నిర్వాసిత సమస్యల శాశ్వత పరిష్కారం నోచుకోలేక నిరాశలై ఉన్నామని ఆవేదన చెందుతున్నారు. శ్మశాన వాటిక చూపించాలని, కాలనీపై ఉన్న గంగమ్మ చెరువు కట్ట మరమ్మతులు చేయాలని, దొరమామిడికి కోయిద R&R కాలనీకి మధ్య ఉన్న రహదారికి కుంగిపోయిన వంతెన నిర్మాణం చేయాలన్నారు. 2017 కట్ ఆఫ్ డేట్ రద్దు చేసి కొత్త జీవో అమలు చేసి పునరావాస ప్రాంతానికి వచ్చే నాటికి 18 సంవత్సరాలు నిండిన వారికి ప్యాకేజీ వర్తింపచేయాలని, భారీ వర్షం కారణంగా కూలిన నిండి ఉన్న మౌలికమైన సమస్యలను సౌకర్యాలు సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు.
సమస్యలు పరిష్కరించాలి. నిరసిత సమస్యలు పరిష్కరించాలి. ప్రభుత్వాలు ఆదుకోవాలి. ప్రభుత్వాలు నిరసితులను ప్రభుత్వాలు నిరసితులు ప్రభుత్వాలు.